మా అన్న సింహపురి ముద్దుబిడ్డ శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థాన పాలక మండలి సభ్యులు సన్నపురెడ్డి విజయ్ కుమార్ రెడ్డి గారికి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు మీ శ్రేయోభిలాషులు శ్రీధర్ సుబ్బారెడ్డి, సురేష్ కృష్ణారెడ్డి.
Welcome to Suvarna Media. బంగాళాఖాతంలో ఏర్పడిన మిచాంగ్ తుఫాను నెల్లూరు జిల్లా రైతులకు నష్టాలు తెచ్చిపెట్టిందని చెప్పాలి. కౌలు రైతులైతే మరీ అగమ్య గోచరంలో ఉన్నారు. ఎందుకనంటే ఈరోజు వరి నాట్లు వేసినటువంటి రైతులందరూ కూడా 2-3 రోజుల తర్వాత ఈ యొక్క పంట ఎందుకు కూడా పనికిరాని పరిస్థితుల్లో ఉన్నది. ఈ యొక్క తుఫాను వల్ల వేసిన పంటంతా కూడా నాశనం అయిపోయిందని చెప్పి కౌలు రైతులు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ఈరోజు నెల్లూరు రూరల్ మండలంలోని కనపర్తిపాడు గ్రామానికి వచ్చి చూస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి రైతుల్ని అడిగి తెలుసుకుందాం. ఏంది పెద్దాయనా మీ పరిస్థితి ఏంది?
అయ్యా, మా పరిస్థితి ఇది ఇలా ఉంది. ఈ నీళ్లు దక్కటం లే. ఇదంతా మా కౌలు సేద్యం. ఒక్క ఎకరాకు వచ్చి 15,000 ఖర్చు పెట్టినాం. ఇప్పటికే నాట్లు వేసేసినాం. ఇదంతా ఒక్కొక్క ఎకరాకు వచ్చి 15,000 ఖర్చు పెట్టినాం. దీన్ని ప్రభుత్వం సహాయం చేయమని అంటంలే. ఈ కాలువలో అసలు నీళ్లు ఎందుకు పోవటం లేదు? ఇప్పుడు నెల్లూరు నీళ్ళన్నీ మున్సిపాలిటీ వాళ్ళు పొలాల మీదకి జీపించేసా, ప్లాట్లు చేసుకొని పొలాల మీదకి జీపి, రైతుల పొలాల మీదకి జీపించేస్తే నీళ్ళు ఎట్టపోవాలి అంటే నెల్లూరు మటుకు సుఖంగా ఉండాలా, నీళ్లు లేకుండా వాళ్ళ ఇళ్లలో. ఇక్కడ రైతుల పొలాల మటుకు మునిగిపోవాలి. దీనికి కారణం ఈ నీళ్ళు ఎట్టపోవాలి. నెల్లూరు నుంచి కాలువల దగ్గర కరెక్ట్ వాళ్ళ ఇళ్లలో నీళ్ళు ఉండకూడదు వర్షం వస్తే, కానీ రైతుల పొలాల మీద కానీ నీళ్ళు ఉండకూడదు. ఇప్పుడు వర్షం తగ్గి బయటపడాల మా పైర్లు. దీనికి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ కానీ దీన్ని సేరీ తీసుకొని అసలు నీళ్ళు ఎట్టపోవాలా, ఎలవు నీళ్ళు ఎట్టపోవాలా అనేది చూసుకోవాలా. వాన వచ్చింది, ఆ తొవ్వి కాలువ నెల్లూరులో నీళ్ళు లేకుండా తొవ్వి రైతుల మీద పొలాల మీద పడిపోని, ఆ ప్లాట్లు వేసుకున్నారు, ప్లాట్లో నీళ్ళు ఉన్నాయి, ఆ తొవ్వి ఏడికి తవ్వాలా? రైతుల పొలాల మీద తవ్వాలా. రైతుల పొలం మీద తవ్వితే తినేది ఊరయ్యా, ఏం తింటారు మీరు? మీరు కూడా ఏం తినలేరు. ఈ విధంగా అల్లాడి ఆకులు మేస్తాం. మీరు నెల్లూరు నీళ్ళన్నీ రైతుల పొలాల మీద మళ్ళిస్తారు, ప్లాట్లు చేసుకొని ప్లాట్లో నీళ్ళన్నీ ఎట్టు మళ్ళిస్తారు. మీ నీళ్ళు ఎట్ట పోవాలా? మీ నెల్లూరు నీళ్ళు ఎట్ట పోవాలా? మీరు ప్లాట్లో నీళ్ళు ఎట్ట పోవాలా? రైతుల పొలాల మీద పోవాలా? ఇది మా అంతా కౌలు సేద్యమయ్యా. వాళ్ళు ఒప్పుకుంటారా? వాళ్ళని అడిగితే బాగా పడినప్పుడు ఏం మాకు ఇచ్చారంట మీరా, ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారా అంటుండే. ఇది ఎన్ని రోజులు బయటపడుతుంది? ఇప్పుడు నారు పోసుకునే విధానంగా లేదు.
కేవలం ఇది మున్సిపాలిటీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వల్ల ఈ నీళ్ళన్నీ నెల్లూరు నీళ్ళన్నీ తెచ్చి పెద్ద హాస్పిటల్ నీళ్ళు జల్దార్ నీళ్ళు కాడ ఎట్టబోతున్నాయి సిపి మనల్ని. పెద్ద హాస్పిటల్లో జల్దార్ నీళ్లు ఏ కాలువలో కలుపుతున్నారు చెప్పాను. రైతులు పొలం మీద వదులుండాలా లేదో వాళ్ళకి లేదు ఆలోచన. ఈ నీళ్ళు ఎట్టపోవాలని తెలియదా? తిరగాల ప్రశాంతంగా ఇళ్లలో ఉంటే కాదు, మేము జరుగుతున్నాం కదా రైతులుగా, మీరు కూడా జరగండి. ఈ నీళ్ళు ఎట్టపోవాలా? నెల్లూరు నీళ్ళు తవ్వుతున్నాము, ఏ ఎట్టపోతాయి? మున్సిపాలిటీ వాళ్ళు మేము చూపిస్తున్నాం, కాలువలు క్లియర్ చేసామయ్యా అంటున్నారు. కానీ కాలువలు క్లియర్ చేసింది మీ ఇళ్లలోకి, రైతులు పొలం మీదకి మళ్ళీ చేశారు ఆ నీళ్ళు. మీరందరూ కలిసి రైతులు పొలాల మీదకి మళ్ళీ ఇచ్చారు. రైతుల పొలాల్లో నుంచి సముద్రానికి ఎట్టపోవాలా అనేది కనుక్కొని ఆ కాలువలు తవ్వండి ముందు. మీరు మళ్ళీ మేము డబ్బులు అడగటంలే, మీరు ఆర్థిక సహాయం చేయాలంటే ఎంతమందికో చేయలేరు. ప్రభుత్వం కూడా ఈ విధంగా ప్రతి ఒక్కరు డబ్బులు ఇవ్వమంటే ఇటుల ఈ నీళ్లు పోయే విధానం కావాలి మాకు. ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటే ఇన్ని నీళ్లు కాడు ఉండవు.
శాశ్వత పరిష్కారానికి ఏం చేస్తే ప్రభుత్వం బాగుంటుంది? ఇప్పుడు నెల్లూరులో ఉన్నటువంటి కాలువలన్నీ కూడా పూడిపోయినాయి కదా అని.
నెల్లూరులో కాలువన్నీ బూడిపోయిన పారుదల కాలువలు కాడ నెల్లూరు జిల్లా నుంచి పారుదల కాలువలు ఒక్క కాలువ ఉందేమో సిపి మనం రైతులకి. పత్తి కాలువ బూడిపోందా లేదా? అయితే రైతులు పెద్ద హాస్పిటల్ నీళ్ళు పండించుకోవాలి. మేము పెద్ద హాస్పిటల్ నుంచి వచ్చే నీళ్లు నెల్లూరు చెరువు పారుదల ఆపేసి పెద్ద హాస్పిటల్ నీళ్లు మళ్ళిచ్చారు మాకు, జలదారి నీళ్లు పండించుకోండి అని. ఈ పండించి మేమేం పెట్టాం? అంతా కౌలు చేద్దాం. వాళ్ళేమో నెల్లూరులో కూర్చొని మాకెందుకయ్యా, మమ్మల్ని ఏం చేయమంటారా అని వాళ్ళు మాట్లాడుతున్నారు. సరే మాకెట్టా, మాకు ఎత్తేంది, మేమేం పని చేసుకోలేకనే కదా ఈ పొలాలు లేక దిగింది. నీళ్ళు పోవాలా, మీ నెల్లూరులో నీళ్ళు ఉండకూడదు, మున్సిపాలిటీలో నీళ్ళు ఉండకూడదు, పోవాలా. మీరు అన్నీ అవన్నీ తీసుకొచ్చారు కదా, అవన్నీ నెల్లూరు నీళ్ళు తీసుకొచ్చి ఏడ కలిపారు, ఎక్కడ కలిపారు? రైతులు పొలాల మీద కలిపారు. ప్లాట్లలో వాళ్ళు ప్లాట్లు చేసుకుని రైతులు పొలాల మీద కలిపారు. అంతేగాని దాన్ని తీసుకుపోయి నేరుగా ఎలవ కలవలా కలపలా, మీరు వదిలేశారు అంతే. ఇక్కడ దాకా దువ్వారు, బో మాకు తగ్గిపోయినాయి, వాళ్ళు పడండి రైతులు, ఏ బాధలైన పడినా మాకెందుకో అనేది ముందుగా ప్రభుత్వం ఈ చర్యలు తీసుకొని ఈ నీళ్ళు ఎట్టబోవాలా అనేది మాకు ఆ సహాయం చేస్తే సార్. మమ్మల్ని ఏమి మేము డబ్బులు కోరటంలే. రైతులకు ప్రతి ఒక్కరికి డబ్బులు ఇవ్వాలంటే ప్రభుత్వం కాడ చాలదు, ఎక్కడైనా తెచ్చిస్తారు వాళ్ళైనా. మాకు ఈ నీళ్లు విధానం, రైతులు పొలాల మీదకి నీళ్లు నెల్లూరు నీళ్లు మళ్ళీ ఇవ్వకూడదు, దానికి సపరేట్గా కాలం ఉండాలా. ఆ నీళ్లు ఎప్పుడు పోయి ఎలవ కాలువలో పోవాలా, అది చూడండి ముందు. నెల్లూరు నుంచి నీళ్లు వస్తున్నాయి, మున్సిపాలిటీ నీళ్లు ఎట్టపోతాయి? మీరు ఏడ కలిపి ఉన్నారు సిపిమ్మను. ఆ మున్సిపాలిటీ నీళ్ళన్నీ ఎట్టపోవాలా? దానికి ఒక కాలువ సపరేట్ చేయండి. ఆ కాలువను తీసుకుపోయి సముద్రం కాలువలో కలపండి, ఎలవ కాలువలో, అప్పుడు మాకు ఇబ్బంది లేకుండా పోద్ది. ఇంతవరకు తగ్గలేదండి.
ఇప్పుడు ఈ పంట వేసి ఎన్ని రోజులైంది? ఇప్పుడు పంట
ఈ పంట వేసి వారం అయింది.
పంట వేసిన తెల్లారి నుంచే వర్షం, కానీ ఇప్పుడు తగ్గల నీళ్ళు.
ఇప్పుడు తగ్గిన పంట పనికి వస్తుందా?
పనికిరాదు ఈ పంట, పనికిరాదు. బీహార్ వాళ్ళు చేత వేయించింది బెంగాల్, ఒక్కో కర్ర ఒక్కో కర్ర పెట్టారు. చూడండి ఈ విధంగా పాచిపోయింది. అవి ఎప్పటికి లేచి, అవి ఎప్పుడో ఇగురిచ్చి, అవి ఎప్పుడు మొలకెత్తి వాటిని ఏం పండించి మేము మొగతాలు కౌలు కట్టాలా? ఈ ఏడబరికి వస్తాయి. సరే నారు పోసుకునే విధానం కాలేదు, ఏం తగ్గుపోయిన కాడు పోయలేము. ఇక తగ్గుపోయిన పోస్తే వెనక వెనక అందులో నీళ్ళు ఉండవు, మళ్ళీ ఇరుగుడు అంటారు. ఏం చేస్తాం? సరే మిగతా వాళ్ళకి కౌలు పొలం గల వాళ్ళకి చెప్దామంటే మాకెందుకు పోయా, నువ్వు నరా చేసావా లేదా, బాగా పడితే మాకు ఇస్తున్నారా మీరు అని వాళ్ళు మాట్లాడుతుండే. ఈ పొలానికి ఎకరాకి 15,000 దాకా నష్టం. దుక్కి కానించి, గినాలు కానించి, పిండి కానించి, నారేసిన కానించి, నారు మోసిన కానించి, ఇత్తనాలు కానించి 15,000 18,000 నష్టపోతాడు ఒక ఎకరాకి.